పట్టణ ప్రజలకు నమస్కారాలు. నా పేరు బోల్లస్వామి. ఈరోజు ఒక విషయంపై ఈ వీడియో చేయడం జరుగుతుంది. గతంలో నేను జాతీయ నాయకుల విగ్రహాల దగ్గర, అంటే గాంధీ గారి దగ్గర, అంబేద్కర్ గారి దగ్గర కొన్ని వైన్స్లు, బెల్ట్ షాపులు, బార్లు ఏర్పాటు చేయడం వలన అవి తీసేయాలని చెప్పి గతంలో నేను 2019లో సంతకాల సేకరణలో 2000 మంది సంతకాల సేకరణ చేసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆ సందర్భంలో వాళ్ళు నెక్స్ట్ వచ్చే పర్మిట్ క్యాన్సిల్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పర్మిట్ క్యాన్సిల్ చేయలేదు. అది పోను, ఈరోజు మన జమ్మికుంట నడి మధ్యన శ్రీకృష్ణ వైన్స్ అని డిగ్రీ కాలేజ్ దగ్గరగా ఫ్యామిలీలు ఉండే ఏరియాలో, ఒక నీట్గా ఉండే ప్రదేశంలో, డిగ్రీ కాలేజీలో ఒక హాస్టల్, లేడీస్ హాస్టల్ ఉంటుంది. దాని దగ్గరలో ఈ వైన్స్, శ్రీకృష్ణ వైన్స్ అయితే ఏదైతే వేశారో దాన్ని తొలగించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా చూస్తే రోడ్డు ఎంత ఉంది, రోడ్డు మీద పార్కింగ్ మీకు అసలు పర్మిషన్ ఎలా ఇచ్చారు? అక్కడ రోడ్డు మీద బండ్లు పెట్టుకొని విచ్చలవిడిగా రోడ్ల మీద తాగుతారు అక్కడ బండ్లు పెట్టుకొని. అది ఒప్పిస్తలేదా మీకు అధికారులకు ఎవరికి? ఇదేనా ప్రజాస్వామ్యం? ఈరోజు ఇట్లే ఇట్లా జరుగుతా అంటే వదిలిపెట్టుకుంటూ పోతే రాను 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 మనం ఏ చేసినా కూడా అవసరమైతే మన ఇళ్ళ మధ్యలో వేసే పరిస్థితులు ఏర్పడతాయి. నేనేమంటున్నానంటే దయచేసి ముఖ్యంగా రాజకీయ నాయకులకు, మాజీ కౌన్సిలర్లకు కానీ, మాజీ చైర్మన్లకు కానీ, మాజీ సర్పంచ్లకు కానీ, జమ్మికుంట నడిబొడ్డున చెక్ పోస్ట్ ఏరియాలో పెట్టినటువంటి శ్రీకృష్ణ వైన్స్ పై ప్రతి ఒక్కరు పోరాడాలి, ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మనం తెల్లంగి వేసుకొని తిరుగుడు కాదు, మనం పుట్టిన గ్రామం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఖరాబ్ అవుతుంది ఆలోచన చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఆడక్కడ చిన్నపిల్లల స్కూల్లో ఉంటుంది, ఇటు కాలేజీ ఉంటుంది. ఇవన్నీ ఉన్నా కూడా మనం పట్టించుకోకపోతే రేపు పొద్దున ఏమైనా జరగదాన్ని జరిగితే ఎవరు బాధ్యులు? ఏ అధికారి బాధ్యుడు అవుతాడు? ఇవాళ ఈ అధికారి ఉంటాడు పోతాడు, కానీ లోకల్గా ఉండేది మనం. మన ఊరును మనం కాపాడుకోవాలి, మన వార్డు మనం కాపాడుకోవాలి. కాబట్టి మీరంతా ఏకమై, మనమంతా ఏకమై ఒకసారి కనుక కూర్చొని అక్కడ ధర్నా చేస్తే అది తొలగించేంత వరకు మనం ఆడ కూకుందాం. దయచేసి ఈ పిలుపు మేరకు అందరు రావాలి. ఈరోజు నేను చెప్పేది ఒకటే, అక్కడ దగ్గరనే బీసీ హాస్టల్ ఉన్నది, ఈ డిగ్రీ కాలేజీ ఉన్నది. నేను ఒకటే అడుగుతున్న అధికారులను, దయచేసి మీరు ఇచ్చిన పర్మిషను పిల్లలు మందు తాగి పాఠాలు వినాలా, లేకపోతే మందు తాగి ఉపాధ్యాయులు పాఠాలు చెప్పాలా? ఇది ఎక్కడికి వెళ్తుంది మన సంస్కృతి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. చిన్న పిల్లలు చదువుకునే 6th class, 7th class వాళ్ళు ఫ్లైఓవర్లో బిల్డింగ్లో చదువుతా అంటారు, ఈ కింద తాగుతా అంటారు, కొట్టుకుంటా అంటారు. ఆడ పార్కింగ్ లేదు, ఏ వ్యవస్థ లేదు. చుట్టుపక్కల ఉన్న లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ గుళ్ళు ఉన్నాయి, వీరబ్రహ్మ స్వామి గుడి ఉంది, సాయిబాబా టెంపుల్ ఉన్నది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు జమ్మికుంటను? ఒకసారి ఆలోచన చేయండి మేధావులారా, రాజకీయ నాయకులారా, యువత, మీరందరూ కదిలి రావాలి. రేపు పొద్దున మీరు, రేపు సోమవారం పొద్దున మనమందరం మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ వ్యాన్స్ ఎలా తొలగించాలో నిర్ణయం తీసుకుందాం. లేని ఎడల అక్కడ నిరాహార దీక్షలు చేపడదాం. అంతేగాని దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నేను ఒకటే చెప్తున్నా, కింద నా సెల్ నెంబర్ ఇస్తా, నా నెంబర్కి ఫోన్ చేసి నాకు మద్దతు తెలపండి. కింద సెల్ నెంబర్ ఇస్తాను, నా నెంబర్కు ఫోన్ చేసి నాకు మద్దతు తెలపాలని కోరుతున్నా. లేని ఎడల, ఆ వైన్స్ అక్కంచెలు తీయని ఎడల నేను అక్కడ నిరాహార దీక్ష కూకుంటాను. నాతో పాటు ఎందరు మద్దతు ఇస్తారో రండి. ఈరోజు మనం తెల్లంగేసుకొని తిరుగుడు కాదు, మన గ్రామాన్ని మనం కాపాడుకుందాం, మన వార్డు మనం కాపాడుకుందాం. ఇప్పుడు అధికారులు కూడా చెప్తున్నాను ఈ సందర్భంగా, అధికారులు చాలా తప్పు చేస్తున్నారు. మీరు గతంలోనే ఉన్న వైన్స్ తొలగిస్తా అని చెప్పి నాకు రాసిచ్చిన కాగితం ఉంది నా దగ్గర, మీరు పంపించిన లెటర్ ఉంది. మళ్ళీ ఎట్లా తీసుకొచ్చి జనాల మధ్యలో వైన్స్ వేస్తారు? ఏ విధంగా వేస్తారు? పార్కింగ్ ఎక్కడున్నది అక్కడ? తాగినోడు గ్లాసులు లేడీస్ మీద విసిరేస్తాడు. ఇది ఎవరు? ఒక ఆడపిల్లల మీద తాగిన గ్లాసులు విసిరేస్తున్నారండి. మీరు చూస్తున్నారా? అధికారులు ఎంతసేపు ఉంటారు అక్కడ? పర్మిషన్ ఇస్తారు, వెళ్తారు. అందుకే నేను చెప్పేది, హెచ్చరించేది ఒకటే, ప్రజలారా మనమంతా ఏకమైదాం, శ్రీకృష్ణ వైన్స్ దగ్గర తొలగిద్దాం, చెక్ పోస్టును కాపాడుకుందాం. దగ్గర మనం తెల్లారు లేస్తే వాకింగ్కి వచ్చేది డిగ్రీ కాలేజ్.